మేధో హక్కుల రక్షణ కోసం ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయని రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి శశాంక్ గోయల్ తెలిపారు. పేటెంట్ అనేది ఆవిష్కరణలకు సంబంధించి అత్యంత కీలకమని చెప్పారు. ప్రపంచ మేధో హక్కుల సంస్థతో కలిసి భారత మేధో హక్కుల సంస్థ రోవింగ్ సెమినార్ హైదరాబాద్లో నిర్వహించింది. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో ఈ సెమినార్ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్రం డైరెక్టర్ జనరల్ ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి శశాంక్ గోయల్ మాట్లాడుతూ ప్రతి ఆవిష్కరణకు పేటెంట్ ఉండటం వల్ల ప్రత్యేక రక్షణ ఉంటుందన్నారు. హైదరాబాద్ అనేక ఆవిష్కరణలకు కేంద్రంగా మారిందన్నారు.
2025 మన హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్స్లో వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్స్ నుంచి సీనియర్ ఆఫీషియల్స్, అదేవిధంగా ఇండియన్ పేటెంట్ ఆర్గనైజేషన్ నుంచి senior officials, businesses, startups, innovators, researchers వాళ్ళు చాలామంది వచ్చినారు. ఈ సెమినార్కి ఉద్దేశం అంటే మన పేటెంట్స్ ఫైలింగ్ ప్రాసెస్ ఎట్లా, మనం దానికి అడ్వాంటేజెస్ ఏమిటి, పేటెంట్ ఫైలింగ్ చేయడం వల్ల స్టార్టప్స్కి, ఇన్నోవేటర్స్కి ఏం ప్రొటెక్షన్ వస్తుంది, వారికి మార్కెట్లో వాళ్ళ ప్రొడక్ట్స్ వాళ్ళు సక్సెస్ఫుల్గా ఎట్లా లాంచ్ చేసుకోవచ్చు, దాని గురించి అవగాహన కల్పడానికి ఇది ఒక ప్లాట్ఫాము.